My friends, there is a great need to reach the young people.
ఈ రాత్రి స్నేహితులారా, యవనస్తులను చేరుకోవడం కోసమైన గొప్ప సభ ఏర్పాటు చేయబడింది.
In Second Timothy four, seven and eight,
రెండవ తిమోతి పత్రిక నాలుగు ఏడు ఎనిమిది వచనాల్లో
the Bible says, I have fought the good fight, I have finished the race, and I have kept the faith.
వాక్యమేమని సెలవిస్తోందంటే, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకొంటిని.
Now there is in store for me the crown of righteousness, which the Lord, the righteous judge, will award to me on that day.
ఇక మీదట నా కొరకు నీతి కిరీటం ఉంచబడి ఉన్నది. ఆ దినమందు నీతిగల న్యాయాధిపతి అయిన ప్రభువు అది నాకును అనుగ్రహించును.
Not only to me, but also to all who have longed for his appearing.
నాకు మాత్రమే కాదు, తన ప్రత్యక్షతను అపేక్షించు వారికందరికీ అనుగ్రహించును.
The writer says, I have done my best to fight the good fight in this world.
రచయిత ఏమంటున్నా అంటే, ఈ లోకములో నా పోరాటాన్ని శ్రేష్టంగా నేను పోరాడుటకు ప్రయత్నించి ఉన్నాను.
I have finished my race
నేను నా పరుగును కడముట్టించాను.
and I have kept my faith.
నేను నా విశ్వాసమును కాపాడుకున్నాను.
मैंने
Yes, we are called to fight our good fight well.
అవును, మన మంచి పోరాటాన్ని బాగుగా పోరాడడానికే పిలువబడి ఉన్నాము.
Fight off every darkness from our life.
మన జీవితంలోని ప్రతి అంధకారముతో మనం పోరాడాలి.
Fight off every disbelief from our life.
के लिए
మన జీవితంలో ప్రతి అవిశ్వాసముతో మనం పోరాడాలి.
Fight off the power of this world and of the devil.
ఈ లోకశక్తి మీదన, అపవాది మీదను మనము పోరాడవలసి ఉన్నది.
And it's going to be an easy fight, my friend,
అది స్నేహితులారా చాలా సులువైన పోరాటంగా ఉండబోతోంది.
और यह
because the battle and the war is won.
ఎందుకనగా యుద్ధము పోరాటము ముందుగానే గెలవబడి ఉన్నది.
Thank God Jesus made our fight simple by winning the battle on the cross.
దేవునికి వందనములు. యేసు సిలువలో యుద్ధాన్ని గెలవడం ద్వారా మన పోరాటాన్ని సులువు చేసినందుకై ఆయనకు వందనములు.
है
He has put to death everything that is bad.
और
ఆయన చెడుగా ఉన్న సమస్తమును కూడా మరణింపచేసి ఉన్నారు.
And by rising up, he has made everything good for us.
ఆయన తిరిగి లేగవడం ద్వారా మనకు సమస్తమును కూడా మంచిగా చేసి ఉన్నారు.
दिया।
He has made everything good for us rise up with him.
ఆయన తనతో కూడా మనము లేచినట్లుగా సమస్తమును కూడా మేలుకరముగా చేసి ఉన్నారు.
So your fight is easy.
కనుక మీ పోరాటం సులువైనది.
And this verse says he has finished a race,
ఈ వచనం చెప్తుంది ఆయన పరుగు పందెమును ముగించి ఉన్నారు అని.
not finished walking,
ఆయన నడవడాన్ని ముగించలేదు.
not taking a stroll in his life casually.
నెమ్మదిగా తోచుకుంటూ నడిచినట్లుగా ఆ విధంగా ఆయన నడవలేదు.
But the writer says it's a race in my life.
రచయిత చెప్తున్నాడు, ఇది నా జీవితములో పరుగు పందెము వంటిదై ఉన్నది.
Yes, I have to run fast.
అవును, నేను వేగంగా పరిగెట్టాలి,
Otherwise, I will slip and fall down.
లేకపోతే నేను జారి పడిపోతానేమో.
If I slow down, I'll be finished.
నేను గనక నెమ్మదిగా ఉంటే అంతమైపోతాను.
Our life is a race, my friends.
నా స్నేహితులారా, మన జీవితము పరుగు పందెము.
Our mission in life is a race.
మన జీవితంలో మనకున్న పని పరుగు పందెము వంటిది.
There is so much to do
మనం చేయవలసిన ఎంతో ఉన్నది,
and so little time.
చాలా తక్కువ సమయమే ఉన్నది.
It's a race for us today.
అది ఈ రోజున మన కోసం పరుగు పందెమై ఉన్నది.
And when you run that race well,
మీరు ఆ యొక్క పరుగు పందెమును బాగుగా పరిగెత్తినప్పుడు,
oh, the Lord is waiting as you're running this race with a crown of righteousness.
మీరు పరుగు పందెములో పరిగెడుతూ ఉండగా ప్రభు మీ కొరకై నీతి కిరీటంతో వేచి ఉన్నారు.
He's looking at you as you're running the race.
ఆయన మీరు పరిగెడుతూ ఉండగా మీ వైపునకే చూస్తూ ఉన్నారు.
I'm waiting to place this beautiful crown of righteousness upon my children.
నీతి అనే సౌందర్యవంతమైన కిరీటాన్ని నా బిడ్డ మీద ఉంచటానికి నేను ఎంతగానో వేచి ఉన్నాను.
Run the race looking at Jesus.
యేసు వైపు చూచుచూ పరుగు పందెములో పరిగెట్టండి.
Awaiting that day when Jesus will crown us.
యేసు మన తల మీద కిరీటముంచే రోజు కోసమై మనము ఎదురు చూచుచు.
And your heart will be strong in your mission.
ఆ విధంగా మీ హృదయం ఆ యొక్క పనిలో బలముగా ఉంటుంది.
And this verse finally says,
ఈ వచనం చివరిగా ఏం చెప్తోంది అంటే, నేను మాత్రమే కాదు,
not only me, not only will I go run the race and receive the crown,
నేను పరిగెట్టుకుంటూ వెళ్ళి కిరీటాన్ని స్వీకరించడం మాత్రమే కాదు,
but all who I take along with me in this race who are longing to see Jesus.
ఈ పరుగు పందెంలో నాతో కూడా వస్తూ ఉన్నవారు, యేసును చూడ్డానికి ఎదురు చూస్తున్న వారందరికీ కూడా లభిస్తోంది అంటున్నారు.
Everybody you carry in your life,
me జీవితంలో మీరు మోయిచూ ఉన్న ప్రతి ఒక్కరును
because of you, they will also be crowned by the righteous judge.
మిమ్మును బట్టి వారు కూడా నీతిమంతుడైన న్యాయాధిపతి చేత కిరీటమును పొందుకొనెదరు.
How much the Lord will be happy because of you.
మిమ్మును బట్టి ప్రభు ఎంతగా సంతోషిస్తారో గదా,
How much will heaven rejoice because of you.
పరలోకం మిమ్మును బట్టి ఎంతగా ఆనందిస్తోందో గదా.
Get busy in running the race tonight, my friends.
ఈ రాత్రి స్నేహితులారా, పరుగు పందెములో రద్దీగా ఉండండి.
Jesus showed us what race to run.
ఏ విధమైన పరుగు పందెములో పరిగెట్టాలో యేసు మనకు చూపించి ఉన్నారు.
I know many of you are wondering if it's Formula One race
నాకు తెలుసు మీలో అనేక మంది ఇదేమన్నా ఫార్ములా వన్ పరుగు పందెమా అనుకుంటున్నారు, లేక వంద మీటర్ల పరుగు పందెమా?
or it's hundred meter race. I'm very good in hundred meter race.
వంద మీటర్లు అయితే నేను చాలా బాగా పరిగెడతాను,
Maybe I'll go win the race first.
లేక నేనే గెలిచేస్తానేమో అనుకుంటున్నారు.
If it's a hundred meter race, then I'll be at the last.
అది వంద మీటర్ల పరుగు పందెం అయితే నేనే చివరిలో ఉంటాను.
I was only giving line to those who are running hundred meter race in our sports tournament.
మా యొక్క స్పోర్ట్స్ టోర్నమెంట్లో పరిగెడుతున్న వారికి నేను గీతల్లో సహాయం చేస్తూ ఉండిపోతాను.
What race has Jesus shown us in this world?
యేసు ఈ లోకంలో ఎటువంటి పరుగు పందెమును మనకు చూపించి ఉన్నారు?
In Luke nineteen and ten,
లూకా సువార్త పంతొమ్మిదో అధ్యాయం పదో వచనంలో
Jesus says, the Son of Man came to seek and to save the lost.
యేసు సెలవిస్తూ ఉన్నారు, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు అని.
That is the purpose of your race.
అది మీ పరుగు పందెమునకున్న ఉద్దేశము.
He could have been very happy that ninety-eight, ninety-nine out of hundred sheep are protected and well.
ఒకటి తప్ప మిగిలిన తొంభై తొమ్మిది గొర్రెలు కూడా భద్రంగా ఉంచబడినందున ఆయన చాలా సంతోషంగా ఉండవచ్చును.
But Jesus wasn't satisfied that he had so many sheep under his care. Only one or two went missing.
యేసు తన భద్రతలో ఉన్న మిగిలిన గొర్రెలన్నింటినీ గురించి కాకుండా కోల్పోయిన ఒకటి రెండు గురించి ఆయన విచారించుచూ ఉన్నారు.
If it were us, we would say, I brought, I guarded ninety-eight people, ninety-nine people out of hundred, Lord.
అదే మనం గనకైతే వందలో తొంభై ఎనిమిది తొంభై తొమ్మిది నేను భద్రపరిచాను ప్రభు అంటాము.
Jesus didn't come to be comfortable in taking care of ninety-eight, ninety-nine.
యేసు తొంభై ఎనిమిది తొంభై తొమ్మిదిని భద్రపరచడంలో సౌకర్యంగా ఉండడానికి ఈ లోకానికి రాలేదు.
He came to seek out that one or two which went missing.
తప్పిపోయిన ఒకటి రెండు వాటిని వెతకడం కోసమే ఈ లోకానికి వచ్చి ఉన్నారు.
He came to run after those sheep.
ఆయన వాటి వెంటబడి వెతకడానికే వచ్చి ఉన్నారు.
He came to search for that sheep.
ఆయన గొర్రెను వెతకడం కోసమే వచ్చి ఉన్నారు.
He came to wait for that sheep to come back to him.
ఆ గొర్రె తిరిగి మరల తన చెంతకు రావడం కోసమే ఆయన వేచి ఉన్నారు.
He came to heal that sheep when it got caught in the thorn.
ఆ యొక్క ముళ్లలో ఆ గొర్రె పట్టబడినప్పుడు దాన్ని స్వస్థపరచడానికే వచ్చి ఉన్నారు.
He came to bring that sheep back to the flock.
ఆ గొర్రెని తిరిగి మరలా మందలోనికి తీసుకురావడానికి ఆయన వచ్చి ఉన్నారు.
That is the heart of a good shepherd in Jesus.
యేసు అనే మంచి కాపరి యొక్క హృదయం అలాగున ఉంటుంది.
That is the purpose of your race.
అది మీ పరుగు పందెమునకు ఉన్న లక్ష్యమై ఉన్నది.
To run after that one or two sheep which is lost.
ఆ నశించిపోయిన తప్పిపోయిన ఒకటి రెండు గొర్రెలను రక్షించడం కోసమే.
My friends, when Jesus was in this world,
నా స్నేహితులారా, యేసు ఈ లోకంలో ఉన్నప్పుడు
there was an adulterous woman who was thrown to the ground.
వ్యభిచారమందు పట్టబడిన స్త్రీ ఒక ఆవిడ నేల మీద ఆ రీతిగా పడద్రోయబడ్డారు.
She was scared.
ఆవిడెంతగానో భయపడుతూ ఉన్నారు.
She was cast alone.
ఆమె ఒంటరిగా తోలివేయబడి ఉన్నారు.
She was pushed out of society.
ఆవిడ సమాజము నుంచి వెలివేయబడినట్టుగా ఉన్నారు.
And holy people were ready to beat her to death because they didn't want her in society.
పరిశుద్ధులైన వారిగా పిలువబడే ప్రజలు ఆమె సమాజంలో ఉండడం వారికి ఇష్టం లేదు కనుక కొట్టి చంపడానికి సంసిద్ధంగా ఉన్నారు.
They didn't want to be associated with her.
వారు ఆమెతో కూడా కలిసి నివసించడానికి ఏమాత్రం ఇష్టపడడం లేదు.
They called her, you are lost.
నీవు నశించిపోయావన్నట్టుగా ఆమెను పిలుస్తున్నారు.
You're a sinner.
నీవు పాపాత్మురాలు అంటున్నారు.
We don't want you.
నీవు మాకు అక్కర్లేదు అంటున్నారు.
Get out of my flock.
మా యొక్క మందలో నుంచి బయటికి వెళ్ళిపో అంటున్నారు.
Jesus saw this and was broken.
యేసు దీనిని చూచి ఎంతగానో ఆయన బ్రద్దలైపోయారు.
Are you, the Lord's people, not here to cry for this one woman and save her?
ఈ ఒక్క స్త్రీ కోసమై మీరు చూచి రక్షించాలని భావించే వారిగా ఆలోచన కలిగి ఇక్కడ లేకపోయినట్లయితే
How can you so easily cast her aside?
ఎంత సులభంగా ఆమెను మీరు పక్కకి నెట్టేస్తారు,
How can you so easily throw her away?
ఎంత సులభంగా ఆమెను మీరు వెలివేస్తుంటారు.
She is my child.
ఆమె నా యొక్క బిడ్డ అంటున్నారు.
I will care for her.
నేను ఆమె గురించి జాగ్రత్త వహిస్తాను.
And he saved her from her sin.
తన పాపము నుంచి ఆయన ఆమెను రక్షించారు.
That is the heart of Jesus.
అది యేసు యొక్క హృదయమై ఉన్నది.
He came to seek and to save the lost.
ఆయన నశించిన దానిని వెదకి రక్షించుటకు ఈ లోకమునకు వచ్చి ఉన్నారు.
Write down in bold words that that is your mission.
పెద్ద అక్షరాలతో వ్రాసుకోనండి, అది ఏ మీ యొక్క కార్యాచరణ ప్రణాళిక.
Write down in your heart that you are there for them.
మీ హృదయంలో వ్రాసుకోనండి, అందు నిమిత్తమే మీరక్కడ వారి కోసం ఉండి ఉన్నారు అని.
Everything that you will do in your life is for those souls.
మీరు జీవితంలో చేసే ప్రతిదీ కూడా అట్టి ఆత్మల కోసమే అని వ్రాసుకోండి.
When you have such a burden to lift somebody up,
అలాగున మరొకరిని పైకెత్తడానికి అటువంటి భారాన్ని మీరు కలిగి ఉన్నప్పుడు
the Lord will smile.
ప్రభువు చూచి నవ్వుతారు.
He will be happy over you.
ఆయన మిమ్మల్ని బట్టి సంతోషిస్తారు.
This is the race we ought to run, my friend.
నా స్నేహితులారా, ఇటువంటి పరుగు పందెంలో మనము పరిగెట్టాలి.
And God has chosen you and called you for this race.
దేవుడు మిమ్మును ఈ పరుగు పందెం కోసం ఏర్పరచుకొని పిలిచి ఉన్నారు.
It was not only Him who came to this earth,
ఆయన మాత్రమే ఈ లోకానికి రావడం కాదు,
but He has created us to continue to run the race.
ఈ పరుగు పందెంలో పరిగెట్టడానికి ఆయన మనలను కూడా సృజించి ఉన్నారు.
And He believes in this few in this stadium, and He has chosen every one of you.
ఈ స్టేడియంలో ఉన్న కొద్ది మందిగా మిమ్మలను చూచి ఆయన మీలో ప్రతి ఒక్కరిని ఏర్పరచుకొని ఉన్నారు.
He looked at Moses in Exodus three, nine and ten and said,
నిర్గమకాండం మూడు తొమ్మిది పదిలో మోషేని చూచి ఆయన ఏమంటున్నారంటే, మోషే,
Moses, I have indeed heard the cry of my people,
నేను నా యొక్క ప్రజల మొర్రను ఆలకించి ఉన్నాను.
and I see how the Egyptians are oppressing my people.
ఐగుప్తులు నా ప్రజలను ఏ విధంగా ఒత్తిడికి గురి చేస్తున్నారో నేను చూచి ఉన్నాను.
Now, I am sending you
ఇప్పుడైతే నేను నిన్ను పంపించుచున్నాను.
to the king of Egypt so that you can lead my people out of his country.
నీవు నా ప్రజలను ఆ దేశంలో నుంచి బయటికి నడిపించడానికి ఐగుప్తు రాజు యొద్దకు పంపిస్తున్నాను.
Yes, my friends, the cry of God's people comes to, comes to the Lord.
అవును స్నేహితులారా, దేవుని ప్రజల యొక్క మొర్ర దేవుని చెంతకు వినవచ్చి ఉన్నది.
Every one of their prayers comes before his throne.
వారిలో ప్రతి ఒక్కరి ప్రార్థన ఆయన సింహాసనం చెంతకు వచ్చేస్తున్నది.
Every one of their cry of oppression comes before him.
ఒత్తిడికి లోనవుతున్న ప్రతి వారి యొక్క మొర్ర ఆయన సాన్నిధ్యంలోనికి వచ్చేస్తున్నది.
Some are being oppressed right now, all alone by the devil.
కొంతమంది ఇప్పుడు అపవాది ద్వారా ఒంటరిగానే ఎంతగానో అణచివేయబడుతున్నారు.
They're crying alone with not being able to tell anybody else.
ఎవ్వరికి కూడా చెప్పుకోలేనంతగా వారు ఎంతగానో రోధిస్తున్నారు.
Some being abused are crying to him.
కొంతమంది ఎంతగానో ఆవేదనకు గురై మొర్ర పెడుతూ ఉన్నారు.
And those cries go before the Lord.
అటువంటి వారి మొర్రలన్నీ కూడా దేవుని చెంతకు చేరుతున్నాయి.
Heart is broken for them.
దేవుడు వారిని బట్టి హృదయం బ్రద్దలైపోయి ఉన్నారు.
So he has chosen you
కనుక ఆయన మిమ్మును ఏర్పరచుకొని ఉన్నారు.
and says, now I am sending you to there so that you can lead my people out.
నా ప్రజలను మీరు విడిపించడం కోసమై ఇప్పుడు వారి చెంతకు మిమ్మును పంపిస్తున్నానని దేవుడు సెలవిస్తూ ఉన్నారు.
God has chosen you as the answer to their cry.
దేవుడు వారి యొక్క మొర్రకు జవాబుగా మిమ్మును ఏర్పరచుకొని ఉన్నారు.
So be assured in this calling.
కనుక ఈ యొక్క పిలుపులో నిశ్చయతను కలిగి ఉండండి.
Be assured and stand in it. Let not your heart be shaken.
ఈ పిలుపు నిశ్చయత కలిగి ఉండి మీ హృదయం కంపించకుండా స్థిరముగా ఉండండి.
And as you are chosen and called,
మీరు ఏర్పరచబడి ఆ రీతిగా పిలువబడి ఉండగా
First Samuel sixteen and thirteen, what happened?
మొదటి సమూయేలు పదహారు పదమూడులో ఏం జరుగుతోంది?
The prophet sent by God called Samuel
దేవుని చేత పంపబడి ఉన్న ప్రవక్త అయిన సమూయేలు
anointed a young boy called David as the next king of Israel.
Israel దేశానికి తదుపరి రాజుగా యవనస్తుడైన బాలుడు దావీదును అభిషేకించి ఉన్నాడు.
And from that day on, the Bible says, the Spirit of the Lord came powerfully upon David.
ఆ రోజు మొదలుకొని దేవుని యొక్క ఆత్మ దావీదు మీదకు బలముగా వచ్చినట్లుగా లేఖనం మనకు తెలియచేయుచున్నది.
That is what the Lord has called you to this place to do.
ఈ రోజున అలాగున చేయడానికి దేవుడి స్థలానికి మిమ్మల్ని పిలిచి ఉన్నారు.
As He anoints you,
ఆయన మిమ్మల్ని అభిషేకించుచుండగా,
as His oil flows over you,
ఆయన తైలం మీ మీద ప్రవహించుచు ఉండగా
the Spirit of the Lord will start moving powerfully in your life.
దేవుని ఆత్మశక్తివంతంగా మీ జీవితంలో చలించనయ్యున్నారు.
His grace will start operating.
ఆయన కృప పని చేయడం ఆరంభించబడుతోంది.
Today, are you saying, I am full of weakness?
ఈ రోజున బలహీనత చేత నిండి ఉన్నాను అనుకుంటూ ఉన్నారా?
I am lacking the skills.
నాకు నైపుణ్యతలు లేవు అనుకుంటూ ఉన్నారా?
I'm lacking the look.
మంచి అందమైన రూపం లేదనుకుంటూ ఉన్నారా?
How will anybody be affected by me?
ఎవరైనా నా ద్వారా ఎలా ప్రభావితం కాగలరనుకుంటున్నారా? అలా కానే కాదు స్నేహితులరా.
No, my friend. He says His grace is sufficient for you.
నా కృప మీకు చాలును అని ఆయన అంటూ ఉన్నారు.
And in that same weakness of yours,
అదే మీ యొక్క బలహీనతలలో
His strength will be perfected from now on.
ఆయన బలము ఇక మీదటి నుంచి మిమ్ములను పరిపూర్ణము చేయును.
At His grace.
ఆయన కృప చెంత
അതാകുന്നു കൃപ.
It covers our weakness.
అది మన బలహీనతను కప్పివేస్తోంది.
And you start seeing for yourself the strength of God manifest.
మీరే స్వయముగా దేవుని బలము మీలో పనిచేయుటను చూచుకొనెదరు.
Is it the same Shirley who has become so bold?
చాలా ధైర్యంగా ఉండింది ఈ యొక్క శైలియేనా అని అనుకుంటారు.
Is it the same Raman who started thinking so intelligent?
చాలా తెలివిగా ఆలోచన చేస్తున్నది ఈ యొక్క రామనేనా అనుకుంటూ ఉంటారు.
Grace upon grace
Krupa వెంబడి కృప.
for you who are ready and willing to run the race.
పరుగు పందెం కొరకై సంసిద్ధంగా ఉండి పరిగెట్టడానికి ఇష్టపడుతున్నారు గనుక
Oh, just thank Him, my friend.
కేవలం స్నేహితులారా ఆయనకు వందనములు చెప్పండి.
No need to doubt.
అనుమానించాల్సిన అవసరమే లేదు.
You are being prepared to run the race right now.
మీరు ఇప్పుడు పరుగు పందెములో పరిగెట్టడానికి సంసిద్ధమవుతూ ఉన్నారు.
And the Lord has called us for it.
Prabhu అందుకోసమై మనలను పిలిచి ఉన్నారు.
Will you let yourselves loose in His presence?
మిమ్మును మీరు ఆయన సాన్నిధ్యం కోసమై విడుదల చేసుకుంటారా?
He's already here filling you.
ఆయన ఇప్పటికే మిమ్మల్ని ఇక్కడ నింపడానికి ఉన్నారు.
His Holy Spirit is coming into you right now.
ఆయన పరిశుద్ధాత్మ ఇప్పుడే మీలోనికి వచ్చుచున్నది.
Stand up wherever you are and honor the presence of God.
మీరెక్కడున్నా లేచి నిలబడి దేవుని సాన్నిధ్యమును ఘనపరచండి.
The Almighty God is here searching for His young one.
సర్వశక్తిగల దేవుడు తన యవన బిడ్డలను వెతుకుతూ ఇక్కడకు ఆయన వచ్చి ఉన్నారు.
Where are you, my young one?
నా యవన బిడ్డ, నీవెక్కడ ఉన్నావు?
I want to send you as a deliverer among my people.
నా ప్రజల మధ్యకు విడుదల ఇచ్చేవానిగా నేను నిన్ను పంపించగోరుచున్నాను.
Let my strength come upon you.
నా బలమును మీ మీదకు రానివ్వండి.
Let my spirit come upon you powerfully.
నా ఆత్మను శక్తివంతంగా మీ మీదకు రానివ్వండి.
Let my nature come upon you.
నా స్వభావము మీ మీదకు రావాలి.
Be transformed.
రూపాంతరపరచబడండి.
Anoint them, Lord.
వారిని అభిషేకించండి ప్రభువా.
Anoint them with your spirit.
me ఆత్మచేత వారిని మీరు అభిషేకించండి.
Oh, like they've never tasted before.
గతంలో వారు రుచి చూడని విధముగా వారిని అభిషేకించండి.
The presence of God.
దేవుని యొక్క సాన్నిధ్యం ఈ స్థలమందు సంచరించునుగాక.
Move through this place. Move through every heart.
ప్రతి హృదయములో సంచరించునుగాక.
Become the king of every heart.
ప్రతి హృదయానికి మీరే రారాజు కండి.
Become the king of every heart.
ప్రతి హృదయానికి మీరే రారాజు కండి.
Let your kingdom be established in every heart.
మీ రాజ్యం ప్రతి హృదయములో స్థాపించబడునుగాక.
We humbly surrender all our faults,
సవినయంగా మా యొక్క లోపాలన్నీ కూడా అపరాధములన్నీ ఒప్పుకుంటున్నాం.
all our weaknesses, all our addictions, all our hurt, our pain, all our worry, all our doubt.
మా బలహీనతలు ఒప్పుకుంటూ ఉన్నాం. మా వ్యసనాలు ఒప్పుకుంటూ ఉన్నాం. మా యొక్క గాయాలు ఒప్పుకుంటున్నాం. మా యొక్క బాధ ఒప్పుకుంటున్నాం. మా విచారాలు ఒప్పుకుంటున్నాం. మా యొక్క అనుమానాలు ఒప్పుకుంటున్నాం.
Oh Lord, we've been waiting for you.
ఓ ప్రభు, మేము మీకోసం వేచి ఉన్నాం.
Come and fill us, Lord.
వచ్చి మమ్మల్ని నింపండి ప్రభు.
Let it all fly away.
అవన్నీ కూడా ఎగిరిపోవాలి ప్రభు.
Let Jesus come and fill every heart.
యేసు వచ్చి ప్రతి హృదయమును నింపును గాక.
Let love come in.
ప్రేమలోనికి వచ్చును గాక.
Love come in.
ప్రేమలోనికి వచ్చును గాక.
Jesus is opening the door as you receive Him.
యేసు మీరు స్వీకరిస్తుండగా తలుపు తెరవజేసుకుంటున్నారు.
He's walking into your heart.
ఆయన మీ హృదయంలోనికి నడిచి వస్తున్నారు.
Taste the love of Jesus.
యేసు ప్రేమను రుచి చూడండి.
See His Beautiful face.
ఆయన సౌందర్యవంతమైన ముఖమును చూడండి.
Many eyes are opening.
అనేకమైన కన్నులు తెరవబడుతున్నాయి.
He's opening your spirit.
ఆయన మీ ఆత్మను తెరవజేయుచున్నారు.
No more blindness of spirit.
ఇక ఆత్మకు సంబంధించిన అంధత్వం అనేది లేదు.
See clearly the love of the Master.
స్పష్టముగా చూడండి. యజమాని యొక్క ప్రేమను చూడండి.
Pour your love upon your children, O God.
మీ ప్రేమను మీ ప్రజల మీద కృమ్మరించండి ప్రభు.
Talk to their hearts freely, O God.
స్వేచ్ఛగా వారి హృదయములతో మీరు మాట్లాడండి ప్రభువా.
Work in their hearts, O Lord.
వారి హృదయములలో పని చేయండి ప్రభువా.
Let every lack turn into a blessing.
ప్రతి కొరత ఆశీర్వాదముగా మార్చబడును గాక.
The blessings of God are falling.
దైవాశీర్వాదములు కృమ్మరించబడుతూ ఉన్నాయి, కృమ్మరించబడుతున్నాయి.
Falling. Where there is weakness,
ఎక్కడైతే బలహీనత ఉండి ఉన్నదో బలం అక్కడ పరిపూర్ణము చేయబడుతోంది.
strength is perfected. Where there is lack, fullness is flowing.
ఎక్కడైతే కొదువ ఉన్నదో అక్కడ సంపూర్ణత ప్రవాహంగా వచ్చేస్తోంది.
Let there be a land of milk and honey flowing to them.
వారి యొద్దకు పాలు తేనెలు ప్రవహించే దేశం ప్రవాహముగా రావాలి.
Richness of blessing.
ఆశీర్వాదాల ఐశ్వర్యము రావాలి.
Everything their hand touches prosper.
వారి చేయి తాకునదల్లా కూడా వర్ధిల్లతను పొందాలి.
Let their family prosper for their sake.
వారి నిమిత్తమై వారి కుటుంబాన్ని మీరు వర్ధిల్లింప చేయండి.
Oh, set them apart as an example of your glory.
మీ మహిమ కొరకై వారు మాదిరికరముగా ఉండులాగున వారిని ప్రత్యేకపరచండి.
Let people see your glory in their life.
ప్రజలు మీ మహిమను వారి జీవితములో చూచుదురుగాక.
Set apart to shine for the Lord.
దేవుని కొరకై ప్రకాశించులాగున వారిని ప్రత్యేకపరచండి.
You are no more ordinary, my friend.
నా స్నేహితులారా, మీ యొక్క సామాన్యమైన వారు కాదు.
Christ has filled you.
క్రీస్తు మిమ్ములను నింపియున్నారు.
Go and proclaim his name to this world.
వెళ్ళండి, ఆయన నామాన్ని ఈ లోకమునకు మీరు ప్రచురపరచండి.
Go and seek and save the Lord.
వెళ్ళండి, నశించిన వారిని వెదకి రక్షించండి.
Go and shine for his name.
వెళ్ళండి, ఆయన నామము కొరకై ప్రకాశించండి.
We give glory to you.
మీకు మహిమను చెల్లించుచున్నాము.
Thank you for holding us our hand
మా చేతులు చేపట్టుకున్నందుకై వందనములు ప్రభువా.
and promising to run with us.
మాతో కూడా పరిగెట్టడానికి వాగ్దానం చేసినందుకై వందనములు
We love you, Lord.
ప్రభువా. మేము మిమ్మలను ప్రేమించుచూ ఉన్నాము.
Amen.
Amen.